ఇప్పుడు మూడు వందలకు అడుగుతుంది, వాళ్ళు రెండు వందలకు అడుగుతున్నారు అనమాట. అదే బయట మార్కెట్లో వీటి వాల్యూ ఎంత ఉంటుంది, వీటి ప్రైస్ ఎంత ఉంటుందో చూడండి ఒకసారి చూడండి. ఆ సంచెడు కాయలంటే మినిమం ఒక తక్కువలో తక్కువ ఒక ముప్పై ఐదు నుంచి నలభై కాయలు ఉంటాయి. ఆవిడ చేతిలో డబ్బులు చూసారా, మూడు వందలు ఉన్నాయి. అన్ని కాయలు కలిపి మూడు వందలు అంటే ఈ ఏరియాలో ప్రైసెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ తెలియని వాళ్ళ దగ్గర కింద నుంచి అంటే వర్తకులు ఎలా కొంటున్నారు అనడానికి ఉదాహరణ అనమాట. ఆ చేతిలో కూడా పట్టట్లేదు. ఇవి చూడండి, ఒక్కొక్క కాయ నా చెయ్యి ఎంత ఉంది. రెండు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి లెక్కలేదు. వీళ్ళు రెండు వందలు చెప్పారు, మీరే చూస్తున్నారు కదా. ఆవిడ నూట యాభై రూపాయలు ఇచ్చింది. అక్కడున్న మీకు ఆ గిన్నె కనిపిస్తుంది కదా, మనం నిమ్మకాయలు గంప అంటారు కదా, అంత గంప గంపడు బెండకాయలు నూట యాభై రూపాయలు. నలభై కాయల్ని మూడు వందలకి ఇచ్చేసింది. ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నార్మల్గా కింద అయితే దాని ప్రైస్ ఎంత పలుకుతుంది అనేది.
కొండ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలు ప్లెయిన్ ఏరియాలో ఉండేటటువంటి ప్రజల్ని కింద వాళ్ళు అంటే వాళ్ళు ప్లెయిన్ ఏరియాలో ఉంటారు, వీళ్ళు కొండ ప్రాంతాలు అంటే ఎత్తుల్లో ఉంటారు కాబట్టి కింద వాళ్ళు కింద ఆ రేట్ ఎంత ఉంటుంది అనే పదాన్ని నేను ఎక్కువగా వాడాను. అర్థం చేసుకుంటారని కోరుతున్నాను.
మూడు గెలలో ఆవిడ నువ్వు ఐదు వందలు చెప్పావా? నూట నూట యాభైకి అడిగారా? నాలుగు వందలకు అడుగుతున్నారా? పది కేజీలు ఎన్ని కేజీ ఎన్ని కేజీలు ఉంటుంది? పదిహేను కేజీలు ఉంటుంది. నీ దగ్గర ఎంత అడుగుతున్నా? నాలుగు వందలకు అడుగుతున్నారా? నువ్వు అడిగి ఐదు వందలు అడుగుతున్నావు. ఏదో చక్కగా ఇటకలు పేర్చినట్టు పేర్చారు. సో ఇందులోనే మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి, ఇందులోనే మళ్ళీ లోపలైతే కొన్ని అక్కడ చూడవచ్చు కదా మీరు, పైనాపిల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే వేరుశనగలు అంటారు కదా, పచ్చి వేరుశనగలు. ఆ బస్తాలు అవి పచ్చి వేరుశనగ బస్తాలు. ఇక్కడ వచ్చినంత చీప్గా మీకు ఎక్కడా కూడా ఎక్కడా కూడా అంత చీప్గా మీకు ఎక్కడ ఏ సంతల్లో కూడా ఉండవు.
వాళ్ళకి ఒక వస్తువుని ఎక్కడ అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎలా అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది కూడా తెలియదు. ఏ అర్మం కర్మం తెలియకుండా ఎంత డబ్బులైతే వస్తాయో అంత డబ్బుల్ని తీసుకుని అమాయకంగా వెళ్ళిపోయే గిరిజన ప్రజలను చూస్తూ ఉంటే మనసు తరుక్కుపోతూ ఉంది. ఇలాంటి వీడియోలు కేవలం చాలామందికి ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి మంచి ఉత్పత్తులు ఏ రకమైన క్రిమిసంహారక మందులు వాడకుండా ఎలా తయారు చేస్తారనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో చూపించాను. Let's go.
ఇప్పుడైతే నేను లంబసింగిలో జరిగేటటువంటి Girijana santa దగ్గర ఉన్నాను. ఇంకా నా బ్యాక్ సైడ్ చూడవచ్చు, ఇక్కడ అయితే సంత అయితే జరుగుతుంది. సో ఈ సంతలో ఈరోజు ఏ రకమైన కొండ ఉత్పత్తులు లేదా గిరిజనులు పండించినటువంటి మొక్కజొన్నలు కానీ, స్వీట్ కార్న్ కానీ, సీతాఫలాలు, అల్లం, వెల్లుల్లి ఇలా ఏ ఏ ఉత్పత్తులు పండిస్తారు, ఎలాంటి ఉత్పత్తులు ఇక్కడికి ఎలా తీసుకొస్తారు, ప్రజెంట్ ఇక్కడ ఈ ట్రైబల్ సంతలో ఉన్నటువంటి ప్రైసెస్ ఏంటనేది అయితే కనుక మనం ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. వీడియోని అయితే ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే కనుక ఈ ట్రైబల్ సంతకు సంబంధించిన కొన్ని బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అది చెప్తాను. ఆల్రెడీ మనం ఈ ఈ ట్రైబల్ సంత గురించి లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేసాం, అది చాలా మంచిగా వైరల్ అయితే అయింది. సో ఈ వీడియో చేయడం వల్ల చె నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇలాంటి ట్రైబల్ సంతల్లో కానీ ఇలాంటి ఏరియాస్లో ఎంత తక్కువగా మనకు వస్తూ ఉంటాయి, ఇలాంటి ఏరియాలో మనం కొనుక్కోవడానికి మనకు తగ్గట్టుగా ఏ వస్తువులు మనకు దొరుకుతాయి అనేది చాలామందికి తెలియడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. నా చేతిలో కూడా పట్టట్లేదు ఇవి చూడండి, ఒక్కొక్క నా చెయ్యి అంత ఉంది. ఈ ప్రోమోగ్రానైట్స్ ఇక్కడ మనకి ఈ ట్రైబల్ ఏరియాలో ఫారెస్ట్లో పండేటటువంటి దానిమ్మకాయలు న్యాచురల్గా అనమాట. అసలు ఏ రకంగా చూసినా కొంచెం కూడా ఫెర్టిసైడ్స్ కానీ ఏమీ యూజ్ చేయకుండా పండించినటువంటి పోమోగ్రానైట్స్ ఇవి. ఇప్పుడు మీరు ఈ సైజ్ చూసారు కదా, నా చేతిలో మూడు కాయలు పెడితే అసలు ఏం సరిపోవట్లేదు. ఇటువంటి దగ్గర దగ్గరగా అక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా పోమోగ్రానైట్స్ అంటే దానిమ్మకాయలు అంటారు కదా, దానిమ్మకాయలు అనమాట. ఇప్పుడు ఆ సంచిడి కాయలు ఆ సంచిడి కాయలు వాళ్ళు మూడు వందలకు అడుగుతున్నారు. వాళ్ళు ఈవిడ మూడు వందలకు అడుగుతుంది, వాళ్ళు రెండు వందలకు అడుగుతున్నారు అనమాట. అదే బయట మార్కెట్లో వీటి వాల్యూ ఎంత ఉంటుంది, వీటి ప్రైస్ ఎంత ఉంటుందో చూడండి ఒకసారి చూడండి. ఆ సంచెడు కాయలంటే మినిమం ఒక తక్కువలో తక్కువ ఒక ముప్పై ఐదు నుంచి నలభై కాయలు ఉంటాయి. ఆవిడ చేతిలో డబ్బులు చూసారా, మూడు వందలు ఉన్నాయి. ఎంత ఎంత వచ్చినాయి? మూడు వందలకే తొలి బేరం ఇచ్చేసావా? మరి మరి కొంతసేపు ఉంటే మంచి బేరం వచ్చేదేమో. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరే మీరే ఉన్నారు, మూడు వందలకి ఇచ్చేసింది. ఎన్ని కాయలు ఉంటాయి దగ్గర దగ్గర? నలభై కాయలు ఉంటాయి, ముప్పై కాయలు అవి నలభై కాయలు ఉంటాయి. నలభై కాయలు, నలభై పోమోగ్రానైట్స్ అంటే మనం దానిమ్మకాయలు అంటాం కదా, నలభై కాయల్ని మూడు వందలకి ఇచ్చేసింది. ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నార్మల్గా కింద అయితే దాని ప్రైస్ ఎంత పలుకుతుంది అనేది. ఎంత ఎంత చెప్తున్నారు ఇవి? ఎంత చెప్తున్నారు? రెండు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి? లెక్కలేదు. వీళ్ళు రెండు వందలు చెప్పారు, మీరే చూస్తున్నారు కదా. ఆవిడ నూట యాభై రూపాయలు ఇచ్చింది. అక్కడున్న మీకు ఆ గిన్నె కనిపిస్తుంది కదా, మనం నిమ్మకాయల గంప అంటారు కదా, అంత గంప గంపడు బెండకాయలు నూట యాభై రూపాయలు. కింద ప్రజెంట్ బెండకాయ వన్ కేజీ కాస్ట్ ఎంత అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎంత? ఐదు వందల నూట యాభై రూపాయలు తీసుకో.
మూడు గెలలు ఆవిడ నువ్వు ఐదు వందలు చెప్పావా?
నూట యాభై నూట యాభై
నూట నూట యాభైకి అడిగారా? వీటికి మందులు ఏమన్నా వేస్తారు? వీటికి అసలు ఏ మందులు ఏమైనా ఆర్గానిక్ అసలు ఏ మందు వేయరు, మామూలుగా అలాగే పండిస్తారు.
మందులు కాదు, లేదు, ఏం లేదు, మామూలు అలాగ పండిస్తా.
నువ్వు ఐదు వందలు అడిగితే ఆవిడ నూట యాభైకి అడిగింది, అంటే ఒక్కొక్క గెల యాభై రూపాయలు.
నూట యాభై కాడికి.
చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఈ ఒక్కొక్క గెల నూట యాభై రూపాయలు అంట ఆవిడ అడిగిన ప్రైస్. మనోడు దీన్ని మూడు కలిపి ఐదు వందలు చెప్పాడు.
నీ అడిగిన రేటుకి అడిగి ఇప్పుడు చేస్తున్నా చూడు.
బాబాయ్, ఇప్పుడు మీరు ఈ కాకరకాయల కన్నా మందులు గట్టా వేస్తారా? ఏమైరా మందులు ఏమి వేయకుండా మామూలుగానే పండిస్తారు?
మామూలు పండిస్తాను.
కొండ మీద పండించాయి అన్నీ కూడా, ఇక్కడ కొండల్లో పండించాయి,
లేదన్నా మన సొంత పండిస్తాం.
సొంతగా పండించేదంతా. ఇప్పుడు ఎంత కంటుంది ఇప్పుడు ఫైనల్గా?
రెండు వందలు వచ్చింది.
నూట యాభై నుంచి రెండు వందలకు వచ్చిందా? అరవై రూపాయలు పడింది గెల దగ్గర దగ్గరగా. మీరు చూస్తున్నారు కదా, నా చెయ్యి సైజు ఉంది, అంటే చేతికి నా ఫింగర్స్కి డబల్ ఉంది దీని సైజ్ అయితే. క్వాలిటీ అయితే కనుక ఎక్దమ్ క్వాలిటీ ఉంది చూడండి. ఎంత చెప్తున్నా బాబాయ్? ఎంత?
ఐదు వందలు.
ఐదు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి దగ్గర దగ్గర?
ఓ పది కేజీలు.
పది కేజీలు ఉంటుందా? ఎంత అడుగుతున్నారు?
ఇదా నాలుగు వందలు.
నాలుగు వందలకు అడుగుతున్నారా పది కేజీలు? ఎన్ని కేజీ ఎన్ని కేజీలు ఉంటుంది?
పదిహేను కేజీలు.
పదిహేను కేజీలు ఉంటుంది.
పదిహేను కేజీలు గ్యారెంటీ.
నీ నీ దగ్గర ఎంత అడుగుతున్నా? నాలుగు వందలకు అడుగుతున్నారా? నువ్వు అడిగి ఐదు వందలు అడుగుతున్నావు. ప్రతిసారి సంతకి ఏ తీసుకొస్తారా? ఇంకా ఏ పండితే అవి తీసుకొస్తారా?
వెయ్యి పండితే అవి పట్టుకొస్తాం. ఏది పండితే అది.
ఏ పండి ఏ పండితే అవి తీసుకొస్తారా? ఏ ఊరు?
బోయపాడు. బోయపాడు.
బోయపాడు. నువ్వు ఐదు వందలు అడుగుతున్నావు, నాలుగు వందలకు అడుగుతున్నారు, పదిహేను కేజీలు. చూస్తున్నారు కదా, ఫుల్ లోడింగ్ ఫుల్ లోడింగ్తో వెళ్తున్నటువంటి మొక్కజొన్న పొత్తుల ఆటో చూడండి, అంత చక్కగా నీట్గా లోడ్ చేశారు. ఏదో చక్కగా ఇటకలు పేర్చినట్టు పేర్చారు. సో ఇందులోనే మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి, ఇందులోనే మళ్ళీ లోపలైతే కొన్ని అక్కడ చూడవచ్చు కదా మీరు, పైనాపిల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే వేరుశనగలు అంటారు కదా, పచ్చి వేరుశనగలు. ఆ బస్తాలు అవి పచ్చి వేరుశనగ బస్తాలు. ఇక్కడ వచ్చినంత చీప్గా మీకు ఆ ఎక్కడా కూడా ఎక్కడా కూడా అంత చీప్గా మీకు ఎక్కడా ఏ సంతల్లో కూడా ఉండవు. చూస్తున్నారు కదా పనసకాయల సైజులు అవన్నీ కూడా ఆటోలో లోడ్ చేసుకొస్తూ ఉంటారు ఎక్కడో లోపల ఉన్నటువంటి ట్రైబల్ విలేజెస్ నుంచి. ఇక్కడ కొనుక్కున్న వాటిని వీళ్ళు ఇక్కడే శుభ్రం చేసేసి ఇక్కడ ఆటోలో లోడింగ్ అయిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఇక్కడికి నాటుకోళ్ళు, గొర్రెలు, మేకలు ఇవన్నీ కూడా తీసుకొస్తారు అమ్మకానికి.
ఎంత పోయి రెండు కోళ్ళు ఎంత?
ఆ?
రెండు కోళ్ళు ఎంత?
రెండు అవి ఎనిమిది వందలు ఇవ్వమంటున్నాను అంతే. ఏడు యాభై అడుగుతున్నాను.
ఏడు యాభై అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు కొనేవాళ్ళు? ఎంతకు అడుగుతున్నారు?
ఏడు యాభై.
ఏడు యాభైకి అడుగుతున్నారు. మీరు యాభై రూపాయల దగ్గర ఇటు అటు ఉందన్నమాట బేరం.
ఎనిమిది వందలు ఇవ్వను, యాభై రూపాయలు ఇస్తా. వాళ్ళు.
ఈ సంతలో ఏంటంటే వైట్ రోజ్ ఫ్లవర్స్ కూడా అమ్మకానికి పెట్టారు. ఇదైతే నాకు తెలిసి మిరపనార అనుకుంటా. ఎలాగక్క ఆ పువ్వులు ఎలాగా? పువ్వులు పువ్వులు ఎలాగా? ఇరవైకి ఇరవైకి మూడు. ఇది టమాటా నార ఎలాగా? ఒక్కొక్క ఒక్కొక్క గుంజ ఎలాగా? ఇరవై రూపాయలు.
ప్రతి గురువారం లంబసింగిలో ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ సంత తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా జరుగుతుంది. ఈ సంతలో చుట్టుపక్కల నలభై నుంచి యాభై కొండగూడాలు, అంటే కొండ గ్రామాలు, కొండల పైన నివసించేటటువంటి ప్రజలు వారి వారి ఇంటి దగ్గర వారి వారి పొలాల్లో కొండల్లో పండేటటువంటి కొండ ఉత్పత్తులను, పళ్ళు, కాయలు అనే తారతమ్యం లేకుండా సీతాఫలం దగ్గర నుంచి రామాఫలం వరకు, యాపిల్ దగ్గర నుంచి స్ట్రాబెర్రీ, దానిమ్మకాయలు, అవకాడో, ఇలా ఎన్నో రకాలైనటువంటి పదార్థాలను, ఎన్నో రకాలైనటువంటి పంట ధాన్యాలను కూడా ఇక్కడికి తీసుకువచ్చి అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి గిరిజనులు కూడా వారు అమ్ముకున్న తర్వాత వచ్చినటువంటి డబ్బులతో రాబోయేటటువంటి వారం రోజులకు, పది రోజులకు సరిపడ సామాన్లు అంటే నిత్యావసర వస్తువులు ఉంటాయి కదండి, అవన్నీ ఆ డబ్బులతోనే వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మనం చేసినటువంటి lambasingi సంత వీడియోకి five lakhs fifty thousand views వచ్చాయి. ఈ వీడియోకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ వైరల్ అవుతున్నాయి. అలాగే ఈ వీడియోని కూడా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోలో మీకు ఏం నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి, మరిన్ని వీడియోస్ మీకు చూపించడానికి నాకు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు మీరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. జై హింద్, జై భారత్.